హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేనైతే ఈరోజు ఉలవలతో దోశ చేస్తున్నానండి. ఉలవలు ఫస్ట్ నానబెట్టానమాట. ఎందుకంటే అవి తొందరగా నానవండి, ఎక్కువసేపు నానాలన్నమాట. ఉలవలు కనీసం ఎనిమిది గంటల సేపు నానబెట్టానండి. ఎందుకంటే అవి గట్టిగా ఉంటాయి కదా, తొందరగా నానవన్నమాట. ఇంకా మినపగుళ్ళు అయితే మాత్రం తొందరగానే నానిపోతాయండి, గంట రెండు గంటల్లో నానిపోతాయి అన్నమాట. ఒక కప్పు మినపగుళ్ళు వేసాను, అందులో అరకప్పు పచ్చిశనగపప్పు వేసాను, అలాగే ఉలవలేమో రెండు కప్పులు వేసానండి. అదే కప్పుతోటి ఒక కప్పు అటుకులండి. ఐదు నిమిషాల ముందు నానబెట్టుకుంటే సరిపోతుందండి అటుకులైతే, ఎందుకంటే తొందరగా నానిపోతాయి కదా. ఫస్ట్ అయితే ఇలాగా ఉలవలైతే మిక్సీ పట్టేశానండి. ఆ తర్వాత మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు నానబెట్టాను కదా, అవి కూడా వేసాను. అందులోనే అందులోనే అటుకులు కూడా వేసేసి మిక్సీ పట్టేస్తున్నాను. అన్నీ కలిపి మిక్సీ పట్టొచ్చండి. ఇప్పుడు ఉలవలు ఫస్ట్ ఎందుకు వేసానంటే అవి సరిగ్గా నలగవన్నమాట. బాగా నలిగితేనే దోశలు చక్కగా వస్తాయి. అందుకని ముందైతే ఉలవలు ఒకసారి మిక్సీ పట్టేసి కొంచెం మెత్తగా అయిన తర్వాత ఇవన్నీ యాడ్ చేసుకొని మిక్సీ పట్టేస్తున్నాను. ఇది మిక్సీలో అయినా వేసుకోవచ్చండి, గ్రైండర్లో అయినా వేసుకోవచ్చు. నేనైతే మిక్సీలో వేసేస్తున్నాను, తొందరగా అయిపోతుంది కదా అని. అందులోనే రెండు స్పూన్లంతా బియ్యపిండి అండి. బియ్యపిండి ఇది ఇంట్లోనే చేసిన బియ్యపిండి అనమాట. నేను కొంచెం బరక్కా చేసి పెట్టుకున్నాను. మామూలుగా దోశలు చేయడానికి బియ్యం పిండితోటి దోశలు చేస్తాను కదండి, అలాగా పిండి అయితే రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. అదే ఒక రెండు స్పూన్లు అయితే వేసాను. అంతా కలిపేసి ఇలాగా పక్కకు పెట్టేశానండి. ఒక నాలుగైదు గంటలు నానాలి. ఆ తర్వాత ఇదిగోనండి టమాటాలు, పచ్చిమిర్చి చట్నీ చేస్తున్నాను అనమాట. ఈ ఆలుగడ్డలు తీసానండి ఫ్రిడ్జ్లోంచి, ఇలాగ మొక్కలు వచ్చున్నాయి అన్నమాట. ఇవి అసలు వాడాలో పడేయాలో నాకు అర్థం అవ్వట్లేదు. రెండు రోజులకి అలా మొక్కలు వచ్చేస్తున్నాయి. బయట పెట్టినా కూడా మొక్కలు వస్తున్నాయి, అలాగా ఫ్రిడ్జ్లో పెట్టినా సరే మొక్కలు వస్తున్నాయండి. ఎందుకనో ఇలా మొలకల్లాగా వస్తున్నాయి అన్నమాట. అవి తినకూడదని చెప్తున్నారు. నేనైతే టమాటా చట్నీకి ఇప్పుడు ఫస్ట్ అయితే పచ్చిమిర్చి ఫ్రై చేస్తున్నానండి. ఇవి కారంగా ఉన్నాయన్నమాట, మరీ ఎక్కువ ఎందుకులే అని కొంచెం తక్కువ వేసాను. చాలా కారంగా ఉన్నాయి ఈ మిర్చి. ఇవన్నీ ఫ్రై చేసి పక్కన పెట్టుకుంటున్నాను. మొత్తం ఒక ప్లేట్లోకి తీసేసి ఇంకా ఆయిల్ ఏమి వేయక్కర్లేదండి. అందులోనే కొన్ని పల్లీలు, పల్లీలు వద్దు అనుకుంటే కొన్ని నువ్వులు కూడా వేసుకోవచ్చండి, నువ్వులైనా పర్వాలేదు. అందులోనే ఒక స్పూన్ అంతా మినపప్పు కూడా వేసానండి. బాగుంటుంది టేస్ట్ ఇలా వేసుకుంటే.
కొంచెం ఎర్రగా ఫ్రై అవ్వాలండి. చక్కగా ఫ్రై అయితే బాగుంటుంది అనమాట టమాటా పచ్చడి. అలాగే ఇది రైస్లో కూడా వేసుకోవచ్చు అనమాట. ఈ టమాటా పచ్చడి మామూలుగా టిఫిన్కి ఉదయమే రెడీ చేసుకున్న మధ్యాహ్నానికి కూడా చక్కగా పనికొస్తుందండి. రైస్లో కూడా వేసుకోవచ్చు, రైస్లో యాడ్ చేసుకుని కూడా తినొచ్చు అనమాట. కమ్మగా ఉంటుంది అసలు. ఇవి చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇలా తీసేసి పక్కన పెట్టేస్తున్నాను. చక్కగా గోల్డ్ కలర్ అయితే వచ్చినాయండి, బాగా మాడనివ్వట్లేదు, తీసేస్తున్నాను. ఇవన్నీ తీసేసి ఇందులో ఇంకా టమాటాలు ఫ్రై చేసుకోవాలండి. ముక్కలు ఇలాగా కోసాను అనమాట టమాటాలు. ఇంకా మూత పెట్టేస్తున్నా, చక్కగా మగ్గిపోతాయి అవి. ఈలోపు మనం ఏదైనా పని కూడా చేసుకోవచ్చు అనమాట. అది మగ్గిపోయేలోపు ఇంకో మెత్తగా అయిపోయాయి. ఇందులో ఇంకొంచెం నిమ్మకాయంత చింతపండు కూడా వేయాలండి. చింతపండు వేయకపోతే అంత టేస్ట్ ఉండదు అనమాట. ఎందుకంటే పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాం కదా, అందులో కొంచెం పులుపు తగిలితేనే బాగుంటుంది. కొంచెం చింతపండు కూడా వేసి ఇంకా స్టవ్ అయితే ఆపేస్తున్నానండి. అదే మగ్గిపోతుంది చక్కగా. ఇదిగోనండి మెత్తగా అయిపోయిందనమాట చింతపండు. ఉడకాల్సిన అవసరం ఏమీ లేదు, ఆ వేడికి చక్కగా మెత్త పడుతుంది కదా అని ఇలాగా వేసి మూత పెట్టేశాను అనమాట. ఇవన్నీ చల్లగా అయిన తర్వాత ఇలాగా మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. ఈ మినపగుళ్ళు ఫ్రై చేశాను కదండి అది, అలాగే పల్లీలు రెండు కలిపి ఫ్రై చేశాను కదా, అవి యాడ్ చేస్తున్నానండి ఫస్ట్. ఇందులోనే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి, ఒక స్పూన్ అంత జీలకర్ర అండి. మరీ ఎక్కువ వేయకూడదండి, అదే ఫ్లేవర్ వస్తూ ఉంటుంది అనమాట చట్నీ, కొందరికి నచ్చదు కూడా. అలా వేసుకుంటే ఒక్కసారి మిక్సీ పట్టేశాను అనమాట. ఇదిగోనండి ఇలా పొడిలాగా వచ్చిందనమాట. అన్నీ కలిపి వేసామంటే ఇవి నలగవు కదా, అందుకని ఇది ఫస్ట్ పొడిలాగా చేసి ఆ తర్వాత ఇందులో మిర్చి యాడ్ చేస్తున్నాను అనమాట. ఇందులోనే టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. చక్కగా గుజ్జులాగా ఉడికిపోయాయి కదండి, చక్కగా బాగుంటుంది చట్నీ. ఈ విధంగా ఉడకాలన్నమాట. టమాటా ఉడకకపోతే అదొక రకమైన వాసన కూడా వస్తుంది చట్నీ చేసుకున్నప్పుడు. అందులోనే చింతపండు కూడా వేసాను కదా, అది మిక్సీ జార్లో యాడ్ చేసేసాను. దాని అంతటికి సరిపడా నేను ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు బాగానే ఎక్కువే పడుతుంది, కారము పులుపు ఉంది కాబట్టి దానికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఇలా మిక్సీ పట్టేసాను. ఈ విధంగా వచ్చిందండి. మరీ పేస్ట్ లాగా కాకుండా ఇలా చేశాను అనమాట.
ఇప్పుడు తాలింపు రెడీ చేసుకోవాలండి. కొంచెం తాలింపు పెట్టుకుంటే బాగుంటుందన్నమాట. ఒక వెల్లుల్లిపాయి, కొంచెం జీలకర్ర అలా వేసుకొని తాలింపు రెడీ చేస్తున్నాను. ఆయిల్ వేసానండి. ఒక స్పూన్ అంతా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. అందులో కొంచెం మినప్పప్పు వేసాను. అందులోనే కొంచెం జీలకర్ర వేసానండి. ఇప్పుడు ఈ పచ్చడి చేసేటప్పుడు కూడా కొంచెం జీలకర్ర వేసాను. అలాగే ఇందులో కూడా కొంచెం జీలకర్ర వేసాను అనమాట. అంతా ఒకే దాంట్లో వేస్తే ఆ స్మెల్ అనేది బాగా ఎక్కువ వచ్చేసి నలిగినప్పుడు కొందరికి ఆ ఫ్లేవర్ అనేది నచ్చదనమాట, బాగుండదు. అందులోనే ఒక స్పూన్ అంత ఆవాలు కూడా వేసానండి. కరివేపాకు, ఎండుమిరగాయలు, వెల్లుల్లిపాయ అండి తాలింపులో. బాగుంటుంది అన్నమాట ఇలా చేసుకుంటే. ఇవి చక్కగా ఫ్రై అయిన తర్వాత ఆ పచ్చడి ఇందులో యాడ్ చేసేస్తాను. చక్కగా ఫ్రై అవ్వాలండి తాలింపు కూడా, వెల్లుల్లిపాయలు మాడిపోకుండా ఫ్రై చేసుకొని అందులో కొత్తిమీర వేసానండి. కొంచెం ఎక్కువ లేదనమాట, కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అది పండిపోయింది ఎందుకనో కానీ ఫ్రిడ్జ్లో పెట్టాను, కవర్లో పెట్టి ఆ కొత్తిమీర కూడా ఏంటో పండిపోయిందండి. <chuckles> సరేలే అని కొంచెం తీసి వేసాను అందులోదే. కొంచెం కూడా కొత్తిమీర లేకపోతే టేస్ట్ అంత అనిపించదు అనమాట, బాగోదు. అందుకని అందులోనే కొన్ని ఆకులు తీసి చక్కగా కడిగి ఇందులో యాడ్ చేశాను. ఈ పచ్చడి మొత్తం అందులో వేసేసి కలిపేస్తున్నానండి. ఇంకేం లేదండి, ఒక బౌల్లోకి తీసేసుకోవటమే, రెడీ అయిపోయింది. ఇంకా పెనం పెట్టేసుకొని దోశ రెడీ చేసుకోవచ్చండి. పిండి అయితే నానిపోయిందండి. ఇదిగోనండి ఇలాగ పొంగిందనమాట పిండి. చక్కగా నానింది పిండి అయితే, చాలా బాగుందనమాట. కనీసం నాలుగు గంటల సేపు నానబెట్టానండి. చక్కగా నానిపోయింది. ఇందులో ఉప్పు వేసేసుకొని ఇంకేమీ వేయక్కర్లేదండి, ఓన్లీ ఉప్పు మాత్రమే. తినే సోడా అలాంటివి ఏమీ యాడ్ చేయట్లేదు. ఉప్పు వేసి ఇది బాగా పొంగింది కదండి, దాన్ని బాగా కలపాలన్నమాట. మనకు దోశ పర్ఫెక్ట్గా రావాలి అంటే ఆ పిండి అనేది బాగా కలుపుకుంటే దోశ చక్కగా వస్తుంది. నీట్గా కలిపేస్తానండి, బాగా స్పీడ్గా కలుపుతున్నాను అనమాట. బాగా కలపాలి, ఎందుకంటే పైన ఇలాగా నురగలాగా వచ్చింది కదా, అదంతా పోతే మనకి బాగా కలిపేస్తే దోశ క్రిస్పీగా వస్తుందండి. అందుకే బాగా కలుపుతున్నానండి. పర్ఫెక్ట్గా బాగా కలిపాను అనమాట. ఇప్పుడు దోశలు చక్కగా వస్తాయి. ఇంకా పెనం వేడి చేసుకోవాలి. పెనం ఆల్రెడీ ఉదయం దోశలు వేసాను, కానీ ఇందాక వంట చేసేటప్పుడు తీసేసి పక్కన పెట్టానండి. ఉదయము టిఫిన్ కోసము అటుకుల దోశ చేశానండి. ఇప్పుడేమో మళ్ళీ ఇవి నానబెట్టి ఇలాగా ఉలవలతోటి దోశ చేస్తున్నాను.
ఇలా బాగా కలపాలండి. కలిపితే దోశ బాగా వస్తుందని నేను ఎక్కువసేపు కలుపుతున్నాను. ఎందుకంటే నురగలాగా వచ్చింది కదండి పైన. మీకు అర్థం అవ్వాలని అలాగా రెండు మూడు సార్లు చెప్తానండి. ఒకసారి వినకపోయినా తర్వాతైనా <laughs> వింటారు కదా అని అలా చెప్తానన్నమాట. ఏమీ అనుకోకండి. పెనం అయితే రెడీ అవుతుంది. కొంచెం ఆయిల్ వేసుకొని ఇలాగా స్టిక్ తోటి బాగా రఫ్ చేసుకోవాలండి. కొంచెం సేపు అలా రఫ్ చేసామంటే దోశ అయితే చక్కగా అంటుకోకుండా చక్కగా వస్తాయి. ఈసారి గిన్నెతోటి చేస్తున్నానండి, గరిటెతోటి కాకుండా ఇలాగ గిన్నెతో చేద్దాం దోశని. మా టిఫిన్ సెంటర్లో అయితే ఇలాగ గిన్నెతోనే చేస్తామండి. పిండి అయితే మాత్రం భలే ఉందండి, చాలా బాగా వచ్చిందనమాట. అసలు ఆ పిండి చూస్తుంటే నాకు చాలా సరదాగా ఉంది దోశ చేయాలని, అంత బాగా వచ్చింది పిండి మాత్రం. అలా చెయ్యండి చక్కగా. ఇప్పుడు చలికాలం కాబట్టి చక్కగా ఉలవలతోటి తినొచ్చండి దోశ, ఏం కాదు. అదే ఎండాకాలం అనుకోండి, ఉలవలు కొంచెం వేడి చేస్తాయన్నమాట. ఎండాకాలం ఏంటంటే పెసరట్లు అలా తినాలి. ఇప్పుడు చలికాలమే కాబట్టి పర్వాలేదు. దోశ అయితే కొంచెం రోస్ట్గా అవుతుందిలే అని అలా ఉంచేసానండి. కొంచెం టైం పడుతుందన్నమాట. చక్కగా ఫ్రై అవుతూ ఉంది. రోస్ట్గా తీద్దామని ఇలాగా రెడీ చేస్తున్నాను. ఏంటంటే కరకరలాడుతూ వస్తాయన్నమాట. పిండి భలే వచ్చింది, అసలు చాలా బాగా వచ్చింది. ఈ పిండితోటి ఎన్ని దోశలైనా చేసేయచ్చు అనిపిస్తుంది అనమాట. ఈ పెనం కూడా అంటుకోకుండా వస్తాయి కదండి, భలే సరదాగా చేయొచ్చు అనమాట దోశలు. కొంచెం అలాగా ఫ్రై అవనిస్తున్నానండి. అంటే కొంచెం కరకరలాడుతూ వస్తుంది కదా. ఏంటి ఇంతసేపు దోశ ఇంకా తీయట్లేదు అని అనుకుంటున్నారేమో మీరు. దాని మీద కొంచెం కారం అయితే యాడ్ చేశానండి. దోశ పొడైనా వేసుకోవచ్చు, లేదంటే కారమైనా వేసుకోవచ్చు. నేనైతే కారం యాడ్ చేశాను. దీని మీద మనం చక్కగా ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి. చక్కగా ఉల్లిపాయలు కూడా కట్ చేసి వేసుకోవచ్చు. నేను ఇప్పుడు కట్ చేయలేదు కాబట్టి <laughs> చేయలేదన్నమాట. ఇదిగోనండి చక్కగా చూసారా, దోశ అయితే అసలు పల్చగా వచ్చిందండి. చక్కగా భలే పల్చగా వచ్చిందనమాట. కరకరలాడుతూ వస్తుందండి దోశ. కొంచెం సేపు ఇలా ఉంచామనుకోండి, సిమ్లో పెట్టి ఉంచాలి. చూసారా, ఇదిగో స్టవ్ చూడండి, నేను సిమ్లో పెట్టాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత సిమ్లో పెట్టాను అనమాట.
ఇంకొంచెం ఫ్రై అవ్వనివ్వాలని ఉంచానండి. స్టవ్ మంటలు చిన్న చిన్నవి వస్తాయి కదండి, పెనం అటు ఇటు జరుపుకోవాల్సి వస్తుందన్నమాట. ఇదిగోనండి, ఈ విధంగా చక్కగా ఫ్రై అయిపోయింది, తీసేసాను. ఇంకొకటి చిన్నది లావుగా చేస్తానండి, ఎలా వచ్చిద్దో చూద్దాము. లావుగా కూడా వేసుకోవచ్చు అనమాట. అంటే స్పాంజ్ లాగా చేస్తాం కదండి, అట్లు అంటామండి మేమైతే వీటిని. మెత్తగా వస్తాయి. ఇలాగ పిండి వేసుకొని ఎక్కువ బాగా తిప్పేసుకోకుండా కొంచెం ఇలాగనమాట. మరీ లావుగా కాదు, మరీ పలచగా కాదనమాట. ఇలా వేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని చక్కగా కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నానండి. మీకు నచ్చకపోతే వేసుకోకండి. ఆయిల్ లేకపోయినా కూడా ఈ పెనాల మీద దోశలు అయితే చక్కగా వస్తాయండి. చక్కగా నీట్గా వస్తాయన్నమాట. ఆయిల్ వేయాల్సిన అవసరమే లేదు. మేము టిఫిన్ సెంటర్లో చాలామంది మాకు ఆయిల్ లేకుండానే తీసుకునేవాళ్ళు. ఇవే పెనాలు వాడామండి మేము. థర్టీ ఇయర్స్ వాడాము. అసలు ఆయిల్ లేకుండా కూడా చాలామంది వేయించుకునేవాళ్ళు. డైట్ అలాగా ఫాలో అవుతూ ఉంటారు కదండి చాలామంది. ఆయిల్ వేయించుకునేవాళ్ళు కాదు అసలు. ఎవరికైనా జ్వరము అలా వచ్చినా కూడా అసలు ఆయిల్ వద్దండి, మాకు ఒంట్లో బాగాలేదని ఆయిల్ వేయకుండా కూడా చక్కగా వస్తాయన్నమాట. అలా అడిగేవాళ్ళు మమ్మల్ని. ఆయిల్ వేయకుండా కూడా చేసి ఇచ్చేవాళ్ళము. తిరగేసానండి. ఇటువైపు కూడా చక్కగా ఫ్రై అయితే బాగుంటాయి. ఇది కొంచెం మెత్తగా వస్తుందండి, ఎందుకంటే లావుగా చేశాను కదా అందుకని. ఇది కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా తీసేసి ప్లేట్లో పెట్టేస్తాను. ఇంకా ఓన్లీ టమాటా చట్నీ అండి, ఇంకేమీ చేయలేదన్నమాట. వేరే పల్లీ చట్నీ అలా ఏం చేయలేదు. బయట బాగా సౌండ్ వస్తుందండి, ఎందుకంటే సీఎం రేవంత్ గారు వస్తున్నారనమాట. ఇక్కడ మీటింగ్ అవుతుంది మా ఇంటి దగ్గర, అదేనండి సౌండు. మీరందరూ ఏమేమి టిఫిన్లు చేశారో తప్పకుండా కామెంట్లో చెప్పండి. మీరు ఏం వెరైటీలు చేస్తారు, రోజుకో టిఫిన్ కావాలి కదా. అలా మీరు ఏదైనా చెప్తే కనుక నేను వీడియోలో అది కూడా చేసి చూపిస్తాను. అందరూ చూస్తారు కదండి, అందరూ నేర్చుకుంటారు. మీ దగ్గర ఏదైనా ఐడియా ఉంటే మాత్రం తప్పకుండా చెప్పండి. ఉంటానండి, ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము.
Me, where you I will.